అందరికీ నమస్కారం. మన గుంటూరు స్వర్ణ భారతి మూడో లైన్ సంబంధించినటువంటి ఉప్పాల సురేష్ అనే అతను గతంలో చాలా కేసులు ఉన్నాయి. అతను నైట్ హౌస్ బ్రేక్ చేసినటువంటి అఫెండర్, చాలా కేసులు ఉన్నాయి. అతనికి జైల్లో కందివలస నరసింహారావు అనే అతను రౌడీ షీటర్ పరిచయం అయ్యారు. విజయవాడతో పరిచయం అయ్యి వీళ్ళు అఫెన్స్లే అంటే నేరాలు చేస్తున్నారు. రాత్రిపూట చూసుకోవడం, హౌసెస్ ఏదైతే తాళాలు వేసి ఉంటాయో వాటిని బ్రేక్ చేయడం, దొంగతనం చేయడం, అట్లా చేస్తూ చాలా కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు గతంలో చేసి జైలు కూడా పోయించున్నారు. ప్రస్తుతం ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా మాకు నల్లపాడు కేసు ఒకటి, నైట్ హెచ్బి, దీనిలో 1.3 kgs silver, 2 బైకులు కూడా దొంగతనం చేశారు, 2 కేసులు. అదేవిధంగా పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఒక కేసు సిల్వర్ 300 గ్రామ్స్ ప్లస్ ఒక ట్యాబ్ ఒకటి. అదేవిధంగా మేడికొండూరులో ఒక కేసు ఉంది, అర కేజీ సిల్వర్ ప్లస్ ఒక టీవీ కూడా దొంగతనం చేశారు. అదేవిధంగా తెనాలిలో 3 కేజీల సిల్వర్ ప్లస్ 28 గ్రామ్స్ గోల్డ్ దొంగతనం చేశారు. మన ఇక్కడే కాకుండా గుంటూరు జిల్లా కాకుండా విజయవాడ సిటీలో కూడా చేశారు. విజయవాడ సిటీలో కూడా 64 గ్రామ్స్ గోల్డ్ పోయిందని చెప్తున్నారు. ఈ కేసుల్లో మేము విచారించాము. ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే దొంగతనం చేశారో దాన్ని మా సిఐ గారు, ఎస్ఐ బాబురావు, వాళ్ళ సిబ్బంది సుబ్బారావు వాళ్ళంతా కూడా కష్టపడి వీళ్ళని పట్టుకొని ఈరోజు హొసన్నా మందిర్ దగ్గర 11 గంటలకి గోరంట్ల దాటిన తర్వాత అమరావతి రోడ్లో హొసన్నా మందిర్ దగ్గర 11 గంటలకి వాళ్ళు పట్టుకొని చాకచక్యంగా పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేశారు. వీళ్ళు గతంలో కూడా చాలా అఫెన్స్లో ఇన్వాల్వ్ అయినారు. వీళ్ళకి షీట్లు కూడా ఉన్నాయి, ఇద్దరికి షీట్లు ఉన్నాయి. కాబట్టి వీళ్ళని రిమాండ్కి పంపిస్తా ఉన్నాం. దీనిలో కష్టపడి పనిచేసినటువంటి సిఐ వంశీ గారికి, అట్లా అదేవిధంగా మన SI Baburao, investigating officer Naik, Subbarao, తర్వాత భాస్కరు, మస్తాను, నాయక్, వళ్ళి, వెంకటేశ్వరులు అనే వాళ్ళు చాలా దీనిలో ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడానికి చాలా కష్టపడ్డారు. వాళ్ళకి కూడా హృదయపూర్వకంగా రివార్డ్స్ మా అభినందనలు అందజేస్తూ ఎస్పీ గారి ద్వారా రివార్డ్స్ కూడా అందజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా గతంలో కూడా చాలా అఫెన్స్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. అదేవిధంగా మీరు ప్రజలకి మీరు చెప్పాల్సింది ఒకటి, ఎవరైతే నైట్ ఇన్మేట్స్ తాళాలేసి బయటికి వెళ్తున్నారో వాళ్ళు మా పోలీస్ బీట్ వాళ్ళకి, మా పోలీస్ స్టేషన్లో మా పోలీస్ స్టేషన్లో మానిటర్ LHMS అనేటువంటిది ఉంటుంది. అంటే మీరు లాక్ చేసినప్పుడు మాకు చెప్తే మేము కెమెరా పెడతాము. ఏమైనా ఇన్మేట్స్ వచ్చినప్పుడు అది అలారం అవుతుంది, పట్టుకోవడానికి అవకాశం ఉంది. గతంలో కూడా చాలా కేసులు వచ్చాయి, ఛేదించాము. దయచేసి మీరు కొంచెం వైడ్గా పబ్లిసిటీ చేయండి. వీళ్ళు ఎవరైనా ఇన్మేట్స్ పోయేటప్పుడు కొంచెం వీళ్ళు వాచ్ చేస్తూ ఉంటారు. వాచ్ చేసి ఎవరైతే ఇంట్లో లేకుండా ఉంటారో వాళ్ళనే టార్గెట్ చేసుకొని దొంగతనం చేస్తున్నారు. ఇటువంటి వాటిలో గతంలో కూడా మా నల్లపాడు కానీ సౌత్ సబ్ డివిజన్లో చాలా కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా చేస్తా ఉన్నాం. ప్రతి కేసు మొన్న కూడా ఒకటి ఎక్స్ట్రాక్షన్ రాబరీ కూడా చేయడం 4-5 కేసులు ఉన్నాయి. ప్రతి కేసు రిజిస్టర్ అయిన ప్రతి కేసులో కూడా మా వంతుగా మేము కష్టపడి మా వాళ్ళు నల్లపాడు పిఎస్లో రాత్రి పగళ్ళు కష్టపడి పనిచేస్తూ నైట్ బీట్ చేస్తూ అఫెన్స్ జరగకుండా కాపాడమే కాకుండా దొంగతనం చేసినటువంటి కేసుల్లో కూడా రికవర్ చేయడం జరుగుతుంది. మోర్ దాన్ 70% పైన ఉంది రికవరీ కూడా. కాబట్టి వాళ్ళందరూ కూడా మా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రేపు 9వ తేదీన గణేష్ ఫెస్టివల్ ఉంది. దాని సందర్భంగా డీజీ సౌండ్స్ పెట్టకూడదు గ్రామాల్లో. కొన్ని గ్రామాల్లో ఐడెంటిఫై చేశాము, సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయి. ఎస్పీ సార్ ఆదేశాల ప్రకారము పర్మిషన్కి అంటే ఎవరైనా అప్లై చేసినప్పుడు ఆ గ్రామ పరిస్థితిని బట్టి, ఆ సెన్సిటివిటీని బట్టి, ఆ పొలిటికల్ సిచ్యువేషన్ బట్టి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. పర్మిషన్ ఇచ్చిన వాటికి కూడా డీజే ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. మీరు కూడా కొంచెం పత్రికాముఖంగా అంతా మన వాళ్ళు కొంచెం ఇవన్నీ చేసి రాస్తారని ఆశిస్తా ఉన్నా. దీనివల్ల ఏంటంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా జటిలం అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ డీజే సౌండ్స్ తర్వాత గ్రామంలో అందరూ ఒకేసారి ఐడిల్స్ నిమజ్జనం చేసినప్పుడు ఒకేసారి ఒకే రూట్లో పోయే ఒకే టైంలో పోకుండా కొంచెము వాళ్ళకు కూడా టైమ్స్ కూడా మెన్షన్ చేస్తాం, టైం కూడా ఇస్తున్నాం. అంతేకాకుండా మాకు ఒక్కొక్క విలేజ్కి ఒక కానిస్టేబుల్ అడాప్ట్ చేస్తాం. గ్రామంలో ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేస్తారు. ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేసి గ్రామం పరిస్థితిని బట్టి అక్కడ పికెట్ వేయడమా, లేకపోతే మొబైల్ పెట్టడమా, నైట్ బీట్ పెట్టడమా అనేటువంటి జరుగుతుంది. ప్రతి గ్రామ పోలీసు సహాయంతో మా ఎస్పీ సార్ ఉత్తర్వుల ప్రకారం మేము ఎలాంటి గొడవలు జరగకుండా మా సబ్ డివిజన్ పరిధిలో, నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతియుతంగా జరపడానికి మా వంతుగా మేము ఇంకా కష్టపడుతున్నాం. మాకు మీరు సహకరించవలసింది కోరుతున్నాం. Thank you.
Sir, వీళ్ళు వరుస దొంగతనాలకు పాల్పడుతున్నారు కదా, వీళ్ళ మీద ప్రత్యేకమైన నిఘా ఏమైనా ఉంటుందా? వీళ్ళు వరుసగా వీళ్ళు ఆల్రెడీ చాలా కేసుల్లో ఉన్నారు కదా, వీళ్ళ మీద తర్వాత ఏమన్నా స్పెషల్?
దేని మీద వీళ్ళు జైలు మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటి ఉంటుంది. వాచ్ చేస్తాం, జైలుకి పంపిస్తాం. జైలు మానిటరింగ్ సిస్టమ్ ప్రకారం వీళ్ళు ఎప్పుడు జైలు నుంచి రిలీజ్ అవుతారు, వాళ్ళ మీద వాచ్ చేస్తాం. ఆల్రెడీ షీట్ ఉంది వాళ్ళకి, రౌడీ షీట్ ఉంది ఒకటికి, రెండో వాడికి, ఫస్ట్ వాడికి సస్పెండ్ షీట్ ఉంది. ఇద్దరిని కూడా వాచ్ చేస్తాము. జైలు మానిటరింగ్ సిస్టమ్ ద్వారా ప్రత్యేకంగా వీళ్ళ మీద నిఘా ఉంచడం జరుగుతుంది.
నిమజ్జనం డేట్లు మీరు ముందుగానే వాళ్ళ దగ్గర తీసుకొని అంటే ఫిక్స్ చేస్తారు?
ఫిక్స్ చేస్తాం. కొంతమంది ఏంటంటే 11 డేస్కి కొంతమంది చేస్తారు, కొంతమంది 3 డేస్కి చేస్తారు, 7 డేస్కు, 9 డేస్ అట్లా వాళ్ళ ఆస్పిషియస్ డే ప్రకారం వాళ్ళు చేస్తారు. దాని ప్రకారం మేము ఇబ్బంది లేకుండా వాళ్ళు పోయే రూటు, ప్లేసు, టైము అవన్నీ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. Okay, thank you madam, thank you. Sorry for the.